Welcome back to our YouTube channel. Story పెట్టడం జరిగింది అండ్ మీరు మంచి మంచి క్వశ్చన్స్ అడిగారు. మీ పేరేంటి అని వచ్చింది. నాకు చాలా ఇష్టం అన్నమాట నా ఏజ్ గురించి. సర్లే, మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా. నేను నా ఏజ్ నెక్స్ట్ టైం మాట్లాడుకుందాం దీని గురించి. ట్రెడిషనల్ అండ్ వెస్టర్న్లో ఏం చూస్ చేసుకుంటారు? డిపెండ్స్ ఆన్ the occasion, అంతేగాని. How's life being an influencer? That is the only reason నేను అండ్ డ్యాన్స్ వీడియోస్. నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా? నాకేమనిపిస్తుంది అంటే ఇంకొక పర్సన్ ఉంటే నాకు కొంచెం చెప్తా గాయస్. హలో అందరికీ నమస్కారం, welcome back to our YouTube channel. First of all sorry, నేను యాక్టివ్గా ఉందామని చాలా అనుకుంటున్నా, కానీ ప్రకృతి సహకరించట్లేదు గైస్, నేనేం చేయలేకపోతున్నాను.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
సో యా, వీడియో ఏంటి అంటే మీరు ఆల్రెడీ thumbnailలో చూసే ఉంటారు. నేను కొన్ని రోజుల క్రితం ఇన్స్టాగ్రామ్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు అడగండి, నేను ఆన్సర్ చేస్తాను యూట్యూబ్లో అని చెప్పి ఒక స్టోరీ పెట్టడం జరిగింది. ఓకే, స్టోరీ పెట్టడం జరిగింది అండ్ మీరు చాలామంది మంచి మంచి క్వశ్చన్స్ అడిగారు. నేను ఎక్కువ ఎక్కువ ఎవరైతే అడిగారో ఎక్కువ కామన్గా ఉండే క్వశ్చన్స్ని నేను పిక్ చేసుకొని ఈరోజు ఆన్సర్ చేయబోతున్నాను. మీకు కావాలనుకుంటే ఇది పార్ట్ 2 కూడా చేద్దాము, let me know. So let's start the video.
తగలబెట్టండి sir Niranjan గారు.
ఓకే, ఫస్ట్ క్వశ్చనే నా పేరు గురించి. మీ పేరేంటి అని వచ్చింది. అంటే మేబీ మీరు 2 నేమ్స్ నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో ఫస్ట్ కాత్యాయని Jagana అని ఉంటుంది, కిందేమో Kawya అని ఉంటుంది. రెండు మీ పేర్లేనా అని కొంతమంది డౌట్, మీరు కాత్యాయనియా Kawya అని కొంతమంది డౌట్, కొందరేమో మీరు ట్విన్స్ ఉన్నారా అని కూడా డౌట్ అడిగిన వాళ్ళు ఉన్నారు.
రెండు నాకు ట్విన్స్ లేరండి, రెండు నా పేర్లే, కాత్యాయని, Kawya. Jagana అంటే కొంతమంది Jagana అనుకుంటారు. నో, Jagana అది మా ఇంటి పేరు, సర్నేమ్. ఓకే. కాత్యాయని అనేది నా రిజిస్టర్ నేమ్. Kawya అనేది నార్మల్గా పిలుస్తారు, ఇంట్లో పిలుస్తారు, ఇంట్లో అలవాటు. అండ్ నా క్లోజ్ ఫ్రెండ్స్ అయితే నన్ను అందరూ కావ్యనే పిలుస్తారు. ఇప్పుడు మ్యాక్సిమం అందరూ కావ్యనే పిలుస్తున్నారు, ఎందుకంటే కాత్యాయని అనేది కొంచెం పలకడానికి రాక లేకపోతే కొంచెం కష్టం, అంటే లాంగ్ నేమ్ అనిపిస్తుంది అందరికీ. బట్ నాకు ఫేవరెట్ అయితే కాత్యాయని అనే ఎవరైనా పిలిస్తేనే నాకు చాలా ఇష్టం అనమాట.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
Question number 2, where are you from? మాది నేటివ్ వచ్చేసి విజయనగరం సైడ్ అండి. అక్కడే పెరిగాను. ఇప్పుడు హైదరాబాద్, ప్రస్తుతం ఉంటున్నది హైదరాబాద్. ఇక్కడ హైదరాబాద్కి వచ్చి ఆల్మోస్ట్ 3.5 years, 4 years అనుకుంటా. యా, 3.5 years అలా అయింది. కానీ మొత్తం బోర్న్ అండ్ బ్రాటప్ మొత్తం నేను అక్కడే విజయనగరం సైడే. చాలా అంటే చాలా చాలా మంది కొన్ని క్వశ్చన్స్ అయితే మ్యాక్సిమం అందరూ అడిగినవి ఒక 3-4 క్వశ్చన్స్ ఉన్నాయి. అందులో ఒకటి నా ఏజ్ గురించి. ఎందుకండి ఫస్ట్ ఏజ్ ఎందుకు చెప్పండి? ఇప్పుడు అవసరమా ఏజ్ గురించి, వయసు గురించి? సర్లే, మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా. నేను నా ఏజ్ నెక్స్ట్ టైం మాట్లాడుకుందాం దీని గురించి.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
నేను స్నాప్ గురించి కూడా చాలామంది అడిగారు. స్నాప్లో నేను అప్పుడప్పుడు ఎక్కడికైనా ట్రావెల్ చేస్తున్నట్టు అక్కడికి ఇక్కడికి ఆటోలో, క్యాబ్లో అలా తిరుగుతూ ఉంటాను కదా, దాని గురించి అడిగారు, మీరు జాబ్ చేస్తున్నారా స్టడీయా అని చెప్పి. జాబ్ కాదండి, అంటే ఇది జాబే, మాకు ఇదే జాబ్. సో నార్మల్గా షూట్స్ అప్పుడు కానివ్వండి, ప్రమోషన్స్, మూవీ ప్రమోషన్స్ అప్పుడు వెళ్ళేవే. అసలు నేను చాలా తక్కువ వెళ్తా బయటకు, అసలు నేను తిరగనే తిరగను. ఓన్లీ ప్రమోషన్స్ ఏమైనా ఉంటే తప్ప, వర్క్ పర్పస్ తప్ప ఇంకా దేని పరంగా నేను అసలు తిరగనే తిరగను. ఎప్పుడో ఒక 2 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి బయటకు వెళ్తూ ఉంటా. అది కూడా మా ఫ్రెండ్స్ కానీ కజిన్స్ కానీ వస్తే, అంతకు మించి నేను ఎప్పుడు వెళ్ళను. అండ్ నెక్స్ట్ క్వశ్చన్, ఇది ఎన్నో question? 1 2 3 4 5, fifth question. ఇది fifth question number 5. Okay, traditional and వెస్టర్న్లో ఏం చూస్ చేసుకుంటారు?
ట్రెడిషనలా వెస్టర్నా అంటే ఇప్పుడు మనం అకేషన్ బట్టి, ఇప్పుడు ఒక పెళ్ళి, పేరెంట్ అమ్మ ఇట్లా ఏమన్నా అయితే ట్రెడిషనల్లో వెళ్తే బాగుంటుంది. ఓకే, ఇన్కేస్ ఏదైనా ఫ్రెండ్స్తో వెళ్ళేటప్పుడు అయితే జీన్స్ ప్రిఫర్ చేస్తాను, అంతే. డిపెండ్స్ ఆన్ the occasion. అంతేగాని పెళ్ళిళ్ళకి వెళ్ళేటప్పుడు వెస్టర్న్ వేసుకొని, నార్మల్గా వెస్టర్న్ నార్మల్గా బయటకు వెళ్ళేటప్పుడు చీరలు, లంగా ఓణీలు ఇవి కట్టుకోలేం కదా. ఆల్సో కొంతమంది ఏమని, అందరూ అనట్లేదు నేను, కొంతమంది అని చెప్తున్నా, ఏమని అంటున్నారంటే ఒకప్పుడు మీరు చాలా ట్రెడిషనల్గా ఉండేవారు, ఈరోజు ఈ మధ్య రీల్స్ యాక్టర్స్ని కలిసేటప్పుడు you are wearing western అని చెప్పి అలా అంటున్నారు. సి the thing is, మాకు ప్రమోషన్ చెప్పే ముందే డ్రెస్ కోడ్ ఇలా ఉండాలి, హాఫ్ శారీ అయితే హాఫ్ శారీ ఉండాలని, జీన్స్ అయితే జీన్స్ వేసుకోవాలని చెప్పి, శారీ అయితే శారీ ఉండాలని చెప్పి అలా ఉంటుంది. అంటే అర్థం చేసుకుంటే బాగుంటుంది. ఫ్యామిలీ గురించి చెప్పండి అండ్ చూపించండి అని చెప్పి అడిగారు ఒకరు. సో ఫ్యామిలీ గురించి చెప్పండి అంటే మేము మొత్తం నలుగురు, నాన్న, అమ్మ, అన్నయ్య, నేను. సో వాళ్ళ ముగ్గురిని నేను ఇందులోకి ఎందుకు ఇన్వాల్వ్ చేయలేదు అనేదానికి నాకు ప్రాపర్ రీజన్ అయితే ఏం లేదండి. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు ఇదంతా. నేను ఉండే దానిలోకి వాళ్ళని లాగడం, బలవంతంగా లాగడం కూడా నాకు ఇష్టం లేదు. వాళ్ళకి ఇష్టం ఉన్నప్పుడు, వాళ్ళు ప్రిపేర్డ్ ఉన్నప్పుడే నేను వాళ్ళని మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను. అందుకే ఇంతవరకు ఎప్పుడు చూపించలేదు. వాళ్ళకి కెమెరా ముందు ఉండడము, ఫొటోస్ తీసుకోవడం ఇవన్నీ వాళ్ళకి ఇష్టం ఉండదు. సో నేను కూడా వాళ్ళని ఫోర్స్ చేయదలుచుకోలేదు, ఎవరిష్టం వాళ్ళది కాబట్టి. ఈ క్వశ్చన్ చూసి నేనే నవ్వుకున్నా. హైదరాబాద్లో మీ ఫేవరెట్ ప్లేస్ ఎక్కడ? మీకు ముందే చెప్పాను, ఒక 3 and 3.5 years అయి ఉంటుంది. ఇందులో నేను బయటకు వెళ్ళింది అంటే ప్రమోషన్స్కి కానీ వర్క్ పర్పస్ కాకుండా నార్మల్గా బయటకు వెళ్ళింది ఎన్నిసార్లు తెలుసా? ఒక 5-6 టైమ్స్ అయి ఉంటుంది. మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలీదు. మీరు నమ్మకపోయినా నేనేం చేయలేను. అది కూడా ఏదో కెఫేలు ఇది అది అంతే. నేను హైదరాబాద్ని అసలు మొత్తం చూడనే లేదు తెలుసా. తెలుసా మీకు? తెలుసా? మీరు అనుకుంటారా సరదాగా పడుతున్నా వీళ్ళు అక్కడికి ఇక్కడికి తిరుగుతున్నారు అని అంటే, నేను ప్రమోషన్స్కి తప్ప ఇంకెక్కడికి తిరగను. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. మీటప్ గురించి చాలామంది అన్నింట్లో అడుగుతున్నారు, నా ఇన్స్టాగ్రామ్లో అడుగుతున్నారు, ఇప్పుడు యూట్యూబ్ క్వశ్చన్స్లో కూడా అడిగారు, స్నాప్చాట్లో కూడా అడుగుతున్నారు. నన్ను కలవాలని మీకు అంత ఇంట్రెస్ట్ ఉంది అని నాకు ఇప్పటి వరకు తెలియదు గైస్. బట్ ప్లాన్ చేద్దామనే ఉంది, కానీ మనం తప్పకుండా ప్లాన్ చేద్దాం. యూట్యూబ్ వీడియోస్ ఎందుకు చేయట్లేదు? I'm sorry guys. నాకు ఐడియాస్ ఉన్నాయి. బట్ ఎవరు అంటే నేను సోలోగా చేసేవి <laughs> నాకు దొరకట్లేదు. మీ దగ్గర ఏమైనా అలాంటి ఐడియాస్ ఉంటే నేను డెఫినెట్‌లీ తప్పకుండా వీడియోస్ చేస్తాను. మీరు నాకు చెప్పండి. సోలోగా చేసే కంటెంట్ ఐడియాస్ నాకేమైనా చెప్తే, నాకు ఛాలెంజెస్ కానివ్వండి, ఎనీథింగ్ వాటెవర్ మీరు నాకు చెప్పండి. నేను తప్పకుండా చేస్తాను. నాకేమనిపిస్తుందంటే ఇంకొక పర్సన్ ఉంటే నాకు కొంచెం బావుంటది వీడియోలో అన్నట్టు అనిపించింది. That is the only reason నేను యాక్టివ్‌గా ఉండలేకపోతున్నాను. అండ్ ఆఫ్‌కోర్స్ నాకు టైమింగ్స్ కూడా కొంచెం సెట్ అవ్వట్లేదు. బట్ కంటెంట్ ఐడియాస్ మీరు నాకు చెప్పండి. మీరు నాకు వీడియోస్‌లో మీకేం కావాలనేది మీరు నాకు క్లారిటీగా చెప్పారంటే I will definitely do it. Okay. How's life being an influencer? I have to answer this. నేను ఇది చూసేటప్పుడు నేను అనుకున్నా, అబ్బా! ఫైనల్లీ ఒకరు తెలుసుకోబోతున్నారు. ఒకరి వల్ల అందరూ తెలుసుకోబోతున్నారు అని అనుకున్నాను. How's life being an influencer అని అంటే బావుంది. కానీ బాలేదు. It's mixed emotions అనమాట. బయటికెళ్ళేటప్పుడు కొంతమంది గుర్తుపడతారు. అది చాలా బావుంటది. సీ, మీరు నార్మల్‌గా మీరు చూసేది ఏం చూస్తారా? వీళ్ళు వీడియోస్ చేసుకుంటున్నారు. వీళ్ళకే మంచిది అది ఇది అని అనుకుంటారు. కానీ ఒక వీడియో షూట్ చేయడానికి అంటే నార్మల్‌గా నేను అనట్లేదు. నార్మల్‌గా ఇఫ్ నా రీసెంట్ వీడియోస్‌లోనే ఏమైనా అనుకోండి, నేను రీక్రియేషన్స్ చేస్తున్నాను. సో, ఈ మధ్య రీక్రియేషన్స్‌లో ఏం చేశాను? ఏం రీక్రియేట్ చేశాను? అది 1 సెకండ్. నేను మీకు చూపిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియో చూసుకుందాం. 'నువ్వు లేక నేను లేను' మూవీలో ఒకటి నేను చేసా video. This one. Okay. So, ఈ వీడియోకి నాకు మొత్తం ఎంత టైం పట్టిందో తెలుసా? ఈ వీడియో మొత్తం నేనే నా సొంతంగా లైట్‌లన్నీ పెట్టుకొని ఇంకా లైటింగ్స్ నేనే సెట్ చేసుకోవాలి. కెమెరాతో వీడియో తీసుకోవాలి. నేనే సెట్ చేసుకోవాలి అది కూడా. టక్ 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 అని మార్చుతూ ఉండాలి. అండ్ అక్కడ ఎక్స్‌ప్రెషన్ రీక్రియేషన్ అనేది ఇంకా టఫ్ చెప్పాలి అంటే. ఎందుకంటే అక్కడ వాళ్ళు ఇచ్చిన ఎక్స్‌ప్రెషన్‌కి మనది మ్యాచ్ అవ్వాలి. సో, కొంచెం టైం ఎక్కువ టైమ్ టేకింగ్ అవుతుంది. కాకపోతే అది నాకు ఓవరాల్‌గా నాకు టైం వచ్చేసి అది నాకు మాక్సిమం ఒక 4 అవర్స్ వరకు పట్టింది అనుకుంటా. అంటే మొత్తం వీడియో ఎడిటింగ్ కానివ్వండి, లైటింగ్స్, కాస్ట్యూమ్ చేంజింగ్స్, మన దగ్గర సేమ్ కాస్ట్యూమ్ ఉండాలి. మళ్ళా అందులో హెయిర్ స్టైల్ ఎలా ఉందో అలా ఏసుకోవాలి. బొట్టు సేమ్ ఉండాలి, జుంకాలు సేమ్ ఉండాలి. అంటే జ్యువెలరీ కానివ్వండి, మేకప్ కానివ్వండి.
ఆల్సో ఫ్రేమింగ్ అందులో ఎలా ఉంది, ఆమె ఇంతవరకు కనిపించిందా, మనది ఇంతవరకు కనిపించిందా, ఇంతవరకు షూట్ చేసాం అనుకోండి, ఇంతవరకు మళ్ళీ జూమ్ చేస్తే క్లారిటీ పోతుంది. సో ఇవన్నీ చూసుకొని, ఇవన్నీ ఎడిట్ చేసుకొని, షూట్ చేసుకొని, ఇవన్నీ చేసుకుంటాం. అండ్ డ్యాన్స్ వీడియోస్ అనుకోండి, స్టెప్స్ని ఎగ్జాక్ట్గా మ్యాచ్ చేయాలి. ఎగ్జాక్ట్గా మ్యాచ్ చేస్తేనే రీక్రియేషన్ అంటారు. ఒక అంటే ఎగ్జాక్ట్గా అంటే 100% చేయలేము పక్కాగా అని, కాకపోతే అట్లీస్ట్ మ్యాచ్ చేయాలి కదా. సో ఇదంతా చాలా కష్టం. మీరు అంటే అది చేసే వాళ్ళకి అర్థమవుతుంది, మా ఇన్ఫ్లుయెన్సర్స్ మా అందరి బాధ, మా అందరి కష్టం. చూసేటోళ్ళకి ఏముంది వీడియోస్ చేసుకుంటున్నారా అది ఇది అనిపిస్తుంది, కానీ అంతా చాలా కష్టం ఉంటుంది మా ఇన్ఫ్లుయెన్సర్స్ చేసే వర్క్ పైన. ఇదంతా పక్కన పెట్టేస్తే మీ love, thank you so much. Thanks తప్ప నేను ఇంకా అది అసలు ఏం చెప్పాలో కూడా నాకు తెలీదు మీ గురించి. మీ వల్లనే మొత్తం ఇదంతా జరుగుతుంది. Thank you so much guys. నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా? ఉంటే ఫస్ట్ నేనే చెప్తా గైస్, ఓకేనా? స్కిన్ కేర్ గురించి అడుగుతున్నారు. Skin care routine video కూడా చేస్తాను. యా, హెయిర్ కేర్ కూడా అడిగారు. హెయిర్
అంటే మీరు నా జుట్టు మీరు ఆల్రెడీ చూసి ఉంటే తెలిసిపోతుంది గైస్. నేను స్కిన్ కేర్ గురించి అయితే maximum very soon video shoot చేసి మీకు పోస్ట్ చేస్తాను. Okay, I let you know what is my skin care routine. Okay, నేను ఎంత అన్ప్రొఫెషనల్ వ్లాగర్ అంటే నా మైక్లో ఛార్జింగ్ అయిపోయింది మాట్లాడుతూ మాట్లాడుతూ. సో వాయిస్ కొంచెం అటు ఇటు అయినా ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ టైం నుంచి I make sure everything is perfect. Okay. You never mentioned that you wish to be in this field at school times. Then what made you come into this? School టైంలో నేను ఎప్పుడూ ఎక్కువ మెన్షన్ చేయలేదు, జస్ట్ because నాకు అప్పుడు ధైర్యం లేదు. ఇప్పుడంటే నేను చెప్పేయగలను, ఏదైనా కూడా ముఖం మీద చెప్పేస్తాను, పర్వాలేదు. బట్ అప్పుడు అయితే నేను ఎక్స్ట్రీమ్ ఇంట్రోవర్ట్ అనమాట. అప్పట్లో అసలు ఏం మాట్లాడేదాన్ని కాదు. అమ్మో వాళ్ళు ఏమనుకుంటారు, అమ్మో వీళ్ళు ఏమనుకుంటారు, నేను ఇలా చేస్తే, నేను ఇలా చెప్తే అని చెప్పి ఉండేది మనసులో. సో నేను పెద్దగా ఇప్పుడు అప్పట్లో ఎవరితో షేర్ చేసుకోలేదు. నాకు క్లోజ్ ఫ్రెండ్స్కి అయితే తెలుసు నేను 8th క్లాస్లో ఇలా అనుకునేదాన్ని అని చెప్పి. కానీ అప్పటి వరకు నేను పక్కాగా ఫిక్స్ అయ్యి అయితే ఏం లేను. సరే 50-50 చూద్దాంలే అనుకున్నట్టే ఉండేదాన్ని. తర్వాత నా ఇంటర్ తర్వాత నేను సీరియస్గా తీసుకున్నాను దీని గురించి. సో యా, <laughs> మీకు తెలీదు అంటే మీరు నాకు క్లోజ్ కాదు అని అర్థం.
ఇలాగే సార్ కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తోంది.
ఓకే.
చాలా యాక్టర్స్ని కలిసి రీల్స్ చేశారు, బట్ మూవీస్లో ఆపర్చునిటీ ఇంకా రాలేదు, ఎందుకు? గైస్, చాలా యాక్టర్స్ని కలిసి రీల్స్ చేసామని అంటే అవి ప్రమోషన్స్ ప్రకారం చేసాం. ప్రమోషన్స్ ఆఫర్స్ రావట్లేదా అంటే ఆఫర్స్ వస్తున్నాయి, బట్ ఇప్పుడు వస్తే మంచి ఆపర్చునిటీ డెఫినెట్లీ. మేబీ అది దేవుడి దయ వల్ల కొంచెం త్వరగా అయిపోవాలని కోరుకుంటున్నాను. మీరు కూడా కోరుకోండి, ఓకేనా? Where do you buy your outfits? అసలు నా అవుట్ఫిట్స్ అన్నీ, నా బట్టలు మొత్తం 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 అన్నీ వెస్టర్న్ అవనివ్వండి, ట్రెడిషనల్ అవనివ్వండి, what ever, అవన్నీ మొత్తం మా అమ్మనే నాకు సెలెక్ట్ చేస్తారు. మా అమ్మనే నాకు ఇది ఇదిగోండి ఇప్పుడు వేసుకున్నాను ఇది కూడా మా అమ్మనే సెలెక్ట్ చేస్తారు. నాకు నా బట్టలు ఎంచుకోవడం నాకు రాదు, నా బట్టలు నేను కొనుక్కోలేను.
ఇప్పుడు ఒక పెయిర్ తీసుకున్నాం అనుకోండి, ఒక లెహంగా తీసుకున్నాం అనుకోండి, ఆ బ్లౌజ్ ఇంకో దానికి వేసి, స్కర్ట్ మీద ఇంకో బ్లౌజ్ వేసి, వాణి ఇంకోటి కట్టి, అలా ఆ తిక్మక్ తిక్మక్ చేస్తే అవుట్ఫిట్ రెడీ. యా, మా మమ్మీ దానిలో pro.
Pro guys, pro. Last question, పెళ్ళి ఎప్పుడు అని అడిగారు.
పెళ్ళెప్పుడు అని అడిగారు.
నా వయసు ఇంకా చిన్నది గైస్. పెళ్ళి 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 అండ్ పెళ్ళి నా ముఖం. ఓకే గైజ్, ఇంతే వీడియో అయిపోయింది. See all on the next vlog. So next vlog కోసం ఏమేమి కావాలనేది నాకు తెలియచేయండి. నేను మీకు వీడియోస్ పెడతానే ఉంటా. మీరు నాకు మంచి మంచి ఐడియాస్ ఇవ్వండి, మంచి మంచి ఛాలెంజెస్ ఇవ్వండి, whatever, I'll be active. Okay, lots of love. Don't forget to like, share and subscribe to my YouTube channel. Bye.